హలో అండి, ఈరోజు మా తోడి కోడలు రమాదేవి కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు, మనవాళ్ళు, ఇద్దరు వాళ్ళ హస్బెండ్ అనమాట. ఆయన ఇద్దరు ఈరోజు రిటైర్మెంటు. వాళ్ళ స్టాఫ్ అంతా చూడండి ఎంత బాగా చేశారు. డెకరేషన్ అంతా చేసే వాళ్ళే బాగా చేశారు, ఘనంగా సన్మానం చేశారు. ఏఎన్ఎం స్టేజ్ నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఎంపీహెచ్ఓగా రిటైర్డ్ అయింది. చాలా కష్టపడింది. సౌకర్యం లేని చోట కూడా కాలినడకన వెళ్ళి చాలా వరకు చాలా కష్టపడింది. కాబట్టి ఆమెకు ఆ కష్టానికి ఫలితం దక్కింది అనే స్థాయికి వచ్చి చివరికి రిటైర్మెంట్ తీసుకునింది. చాలా సంతోషము.
వాళ్ళు దొలిచేస్తారు పైకి పోతే.
ఆ, ఆ.
పోతున్నారా? ఇక్కడికి రా, ఇక్కడ కూర్చున్నా వస్తుంది రమ్మ. ఇందా.
లైట్ ఇది రాల.
ఎందుకు నాది ఉంది.
ఈడ ఇది
అడ్డే అది ఇప్పకుండా ఉన్నట్టే కదా.
అది తెలు తెల్లగా ముఖాలకు తెల్లగా కొట్టు.
ఉమ్.
సార్ కొంచెం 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 ఆ వెనకాల కూడా కొంచెం సార్. సార్ సార్ అందరూ కొంచెం మేడం పట్టుకోండి, మీరు పట్టుకోండి.
నీకల్లా చూడమన్నావు రాజేంద్ర బాబు.
నా చేతులు బాగా పెట్టుకోండి, బాగా క్లీన్ పెట్టుకోండి సార్. సార్ సార్ ఇంకా కొంచెం ఇంకా కొంచెం
నేను ఫోటోలు తీసుకోవాలి.
సార్ మీరు కూడా పైకి వెళ్ళిపోండి సార్. మేడం అంత దగ్గరికి పోతే రాదు, వెనకాల నుంచి లాంగ్. సార్ సార్ మీరు కూడా పైకి వెళ్ళిపోండి. ఓకే సార్, అందరూ ఇలా చూడండి. ఆ మాల ఇంకా కొంచెం నేరుగా ఉంది సార్, క్రాస్గా ఉంది. మేడం మేడం ఒక నిమిషం ఫోటో తీస్తా. అంటే మాల పట్టుకోండి, మాల పట్టుకోండి సార్. ఇంకా కొంచెం ఇంకా కొంచెం జరగండి సార్.
సార్ మేడం ఇలా చూడండి, ఇలా చూడండి మేడం, కొంచెం దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి కొంచెం.
రమా తల కొంచెం కిందికి పెట్టు.
చూడండి. Wait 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 madam, ready ready, smile, అందరూ అందరూ స్మైల్. ఓకే మేడం.
ఇదే దర్శకత్వం యొక్క హీరోయిజం అంటే ఇదే. రాఘవేంద్రరావు యొక్క దర్శకత్వం అంటే ఇదే. శబ్దం లేకుండా ఎందుకంటే కనపడని దర్శకత్వం.
ఆడ.
మన పిఎస్సి తరపున, మన మెడికల్ ఆఫీసర్ తరపున చిన్న బహుమతి సత్కారం.
సార్ అలా చాలా అలాగే పట్టుకుని చూడండి సార్. సార్ చాలా వేస్తున్నాం మేడం. ఇది ఎందుకు ఎదురు పెట్టారు? కొంచెం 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 సార్, మళ్ళీ మళ్ళీ మేడం.
ఆడిపోయింది.
ఇందా సంధ్యక్క ఇది బాబు
మళ్ళీ అందరినీ పిలిచి
మళ్ళా మళ్ళీ ఎత్తుకునేది అవకాశం
ఓపెన్ చేస్తుందా పిల్ల?
ఎవరు బాస్కెట్ తీడ ఇదే.
తీసుకోండి, వాళ్ళకే కదా. రండమ్మా, ఎవరో ఒకరు ఫ్రూట్స్ ఇచ్చేయండి మీరే.
పెట్టుబడి ఎత్తి పెట్టుబడి ఎవరు పెట్టుబడి అయ్యో ఎవరు ఎత్తారు?
కంగ్రాచులేషన్స్ పిన్ని, కంగ్రాచులేషన్స్ అమ్మమ్మ, కంగ్రాచులేషన్స్ రమా. హ్యాపీ హ్యాపీగా ఉండాలి.
మేడం కొంచెం మేడం
ఇట్లా ఇట్లా బండి
రైట్ మేడం, మీరు కూడా బొట్టు పెట్టండి, అప్పుడు ఆమె ఎదురుగా వచ్చేస్తాం, ఫోటో తీసుకుంటాం.
అలాగే
చూడండి.
మేడం, దగ్గర దగ్గర.
పేరు
Okay,
తినదు గోర్లు.
ready, smile, wait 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 wait. Okay madam.
Current లేని దాని కూడా సరిగా కనిపించదు.
రాష్ట్రపతి.
చూద్దే
అది తిప్పకూడదు, అమ్మమ్మకి ఇచ్చే ఫోటో
అమ్మమ్మదా కింద పడేసిపోతారమ్మా.
చప్పట్లు కొడితే కదా. అయ్యో,
కొంచెం ముందుకు పో.
వాళ్ళ స్టాఫ్ అంతా చాలా కష్టపడి చాలా డె బాగా డెకరేషన్ చేసి వేదికను అలంకరించినారు.
వాళ్ళ సైడ్.
చాలా మీకు అందరికీ చాలా కృతజ్ఞతలండి. Thank you అండి. వాళ్ళ తమ్ముడు భార్య, మా తోడికోడలికి తమ్ముడు భార్య ఎగతాళి చేస్తా అన్నారనమాట. వీడియోస్లో కూడా వీడియోలు తీసుకుంటున్నారా తోడుకోడలు మిస్ అవుతామని అట్టనంటే, ఈ విధంగా మళ్ళీ మళ్ళీ చేయం కదా, కాబట్టి తీసుకోవాలి కదా, ఇదే కదా మనకు స్వీట్ మెమరీస్. రిటైర్డ్ అయిన రోజు ఎలా ఫంక్షన్ చేస్తున్నారు అంటే రేపు మనకు మన పిల్లలకి గుర్తుండే విధంగా మనం వీడియోలు తీసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కష్టపడిన దానికి ఇది గుర్తు అన్నమాట. చివరి జాబ్లో చివరి రోజు కదా, ఉద్యోగంలో చివరి రోజు ఇది కాబట్టి చాలా హ్యాపీ మూమెంట్ అనమాట ఇది. మా ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మరొక వీడియోతో మేము ముందుంటాము కెనడా విశేషాలతో. ఎందుకంటే మా తోడు కోడలు, కూతురు, కోడలు, ఊర్లో వాళ్ళందరూ, మా బంధువులు, వాళ్ళ స్టాఫ్ అందరూ, ఇక్కడ మా పిల్లలు వీళ్ళంతా వాళ్ళ స్టాఫ్, ఏదో కూతురు కోడలు అనమాట అక్కడ నిలబడుకుండేది వీళ్ళ స్టాఫ్ అందరూ.